ఇద్దరు వాళ్ళు పూజలు చేస్తారు సో పూజలు లోక కళ్యాణం కొరకు మానవ సంక్షేమం కొరకు కాకుండా రాజకీయాల కొరకు పూజలు అయితే కలిగిపోతున్నాం మనం రైట్ సార్ అండ్ నేను పేరు నాని కూడా కౌంటర్ ఇచ్చారు సార్ పవన్ కళ్యాణ్కి సనాతన ధర్మం కోసం ప్రాణాలనైనా ఇస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు కదా సార్ అలా కాదు బాబు పాపాన్ని కడిగేయడానికే మీరు ఈ వేషం వేస్తూ ఉన్నారు ఇప్పుడు కొత్తగా నామాలు పెట్టుకుంటూ ఉన్నారు మీరు కొత్తగా వచ్చిన హిందువులు గతంలో మీరు క్రిస్టియన్ అని మీరే చెప్పుకున్నారు మీ పిల్లలు క్రిస్టియన్స్ అని చెప్పి మీరే చెప్పుకున్నారు కానీ మీరు ఇప్పుడు కొత్తగా నామాలు పెట్టుకున్నారు బాబు గారి కోసం అని చెప్పి పేరుని నాని కమెంట్ చేశారు ఒకసారి బయట ప్లే చేయండి వారేనా పవన్ కళ్యాణ్ గారు ఆ పవన్ కళ్యాణ్ గారు ఈ పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళేనా ఆ మధ్యప్పుడు ఒక ముస్లింస్ ఇంట్లో టోపీ పెట్టుకుని హలాల్ చేశారా మాంసాన్ని హలాల్ చేయకపోతే మనం తినకూడదని అని చెప్పని సోఫా మీద కూర్చోకూడదు రంజాన్ మాసంలో కింద కూర్చోవాలి మనది పెద్ద మాంసమేనా అని చెప్పి గబగబా అడిగి తిన్నారా ఆయనేనా పెద్ద మొక్కలు అని చెప్పి అడిగి తిన్నారా ఆయనేనా ఆయన ఈ పవన్ కళ్యాణ్ గారు జనం మర్చిపోరు ఏది కూడా పవన్ కళ్యాణ్ గారు మీరు బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి మీరు చెప్పింది ఎవరు మర్చిపోరు నాకు మతం లేదు కులం లేదని చెప్పినా మీరు ఎవరు ఎవరు మర్చిపోరు మీరు రష్యా చర్చిలో యేసు ప్రభువు యొక్క మందిరంలో మోకాళ్ల మీద దండలు నోకాళ్ళ దండేసింది కూడా ఎవరు మర్చిపోరు మీ పిల్లలకి క్రైస్తవ పేర్లు పెట్టుకున్నా కూడా ఎవరు మర్చిపోరు తప్పు లేదు తప్పు అని నేను అంటలా అంటే మీరు ఇవాళ కొత్తగా వైష్ణవం మతం ఎవరన్నా కొత్తగా పుచ్చుకుంటే ఒంట్లో ఎన్ని భాగాలు ఉంటే అన్ని భాగాలకి నామాలు పెట్టుకున్నా అంటే ఎవడో ఈ లాంటి వాడు అట్లా కొత్తగా ఈయన హిందూ మతం తీసుకుని ఉంటాడు మేమందరం పాత రోజుల నుంచి పుట్టినకాడి నుంచి హిందువులు లేదం కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు కొన్నారా ఇది సర్ణానికి దాంట్లో ఏముంటుంది రాజకీయాల్లో ఒకరికొలు మాట్లాడుకుంటుంటుంది అనే మనం అయితే అనేది అదే ఇప్పటిదాకా చెప్తున్నది అదే కదా దాంట్లో ప్రశ్న లేదు జవాబు లేదు అది అంతే ఇంతే మాట్లాడుకోరు మాట్లాడుకుంటారు ప్రతి రాజకీయ నాయకుడు అవసరానికి తగ్గట్టుగా స్టేట్మెంట్లు మారుస్తూనే ఉంటారు కదా ఇప్పుడు ఆయన అందుకే అది పవన్ కళ్యాణ్ అయినా జగన్ అయినా వారి వ్యక్తిగత మత విశ్వాసాల గురించి మన చర్చ కాదు చర్చ పవిత్ర ఆలయాల సాంప్రదాయాలు ఆచారాలు వాటిని పాటిస్తున్నారా లేదా భక్తుల మనోభావాలకు గౌరవం ఇస్తున్నారా లేదా అందువల్ల వ్యక్తులు ఈ మతము ఆ మతం అనే చర్చిలోకి వెళ్తే ఎక్కడికి పోతాం దానికి వాళ్ళు భూమన కర్ణాకర్ రెడ్డి కూతురు మ్యారేజ్ క్రిస్టియన్ పద్ధతిలో జరిపారు జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు సో ఆయన జరూసలం పోతాడని వాళ్ళు లేదు ఇంకో ఈనే రష్యాలో చర్చికి పోయాడు బాప్టిజం తీసుకున్నాడు వీళ్ళు ఇప్పుడు అదే నేను నా ఆవేదన అదే చర్చ ఎక్కడ మొదలైందో ఎక్కడికి పోతున్నాం చర్చ స్టార్ట్ అయింది తిరుపతి లడ్డు నాణ్యత గురించి ఎక్కడికి పోయింది చర్చి ఎవరి మత విశ్వాసాలు ఏంటి ఎవరు ఏ మతానాచరిస్తున్నారు సో ఇక్కడ దాకా పోయింది చర్చ ఏం దీనివల్ల ప్రయోజనం ఏంటి ఈ చర్చని ఇక్కడ దాకా తీసుకెళ్తే ఇందులో వీళ్ళు వాళ్ళని కాదు అందరూ కలిసే కదా చేస్తున్నది నేను ఒక్కరిని అనడం లేదు అందరు కలిసి ఈ చర్చని ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఈ చర్చ ఎక్కడ మొదలైందో అక్కడే ఉండాలి దీన్ని ఇంకా రచ్చ చేసి పదే పదే ఇక్కడ కొన్ని రెండు వారాలు అయింది అనుకుంటాను పొద్దున లేస్తే పేపర్లో టీవీలో తిరుపతి లడ్డు అపవిత్రం అసలు ఏం జరిగిందో ఆ భగవంతునికే తేలాలి లేదా పరిశోధనలో తేలాలి కానీ ఈలోగా జరగాల్సినంత డ్యామేజ్ జరిగిపోతుంది ఇక రోజు అనుకోవడం ద్వారా జరగాల్సినంత డ్యామేజ్ అనేది జరిగిపోతుంది నాకే మాట్లాడాలంటే కూడా మనసు ఒప్పడం లేదు ఏం మాట్లాడుతూ ఎంతకాలం మాట్లాడతాం ఏం మాట్లాడని అదే కదా విషయం నేను విచారణ జరిపించండి దోషులు శిక్షించండి ఇంతకనక నాకు ఏం చెప్తాను నేను ఇక రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళైతే దానికి తగ్గట్టు వాళ్ళ రాజకీయ నమ్మకాలే ముఖ్యం వాళ్ళకి వేరే నమ్మకం ముఖ్యం కాదు నిజానిజాలతో సంబంధం లేదు రాజకీయ పార్టీలకు తాము చెప్పదలుచుకున్నదే నిజం తాము చెప్పదలుచుకున్నదే చెప్పి ఇతరులు కూడా దాన్ని ఒప్పుకోవాలంటారు కానీ నాలాంటి వరకు అది సాధ్యం కాదు వీళ్ళు వాళ్ళతో సంబంధం లేదు నిజంతో సంబంధం ఏది నిజమో తేల్చండి దానికి అనుమానం లేకుండా తేల్చండి తేల్చి శిక్షించండి ఇంతకనక ఏం చెప్పు అంటాను పదే పదే ఇటువంటి చర్చ చేయడం వల్ల